మీరు 8 పుట్టారా? చాలామంది 8 అంటేనే భయపడతారు శని అని. 8 అంటే money, more and more money. రెండు సంపూర్ణాలు కలిస్తే 8. 8న పుట్టిన అల్లు అర్జున్ శనిలో లేడు, రేవంత్ రెడ్డి శనిలో లేడు, రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయినా మన గుండెల్లో ఉన్నారు. సో 8 అంటే చరిత్ర, దూర చూపు, మొండి పట్టుదల, కష్టజీవులు. సో 8లో పుట్టి పేరు బాగాలేకపోతే లేట్లో అవుతాయి, పేరు బాగుంటే నేను చెప్పేది ఇవన్నీ. సో 8లో పుట్టిన వాళ్ళకి మ్యారేజ్కి ఇంకొక 8 వద్దు, 4 వద్దు, 1 వద్దు, 9 వద్దు. సో 8లో పుట్టిన వాళ్ళకి, 1లో పుట్టిన వాళ్ళకి, 4లో పుట్టిన వాళ్ళకి, 8లో పుట్టిన వాళ్ళకి, 9లో పుట్టిన వాళ్ళకి మ్యారేజ్ చేయకుండా ఉంటే మనం ధన్యులం. మిగతా నంబర్స్ చేసుకోవచ్చు. బట్ నా అడ్వైస్, పెళ్ళికి ముందే నన్ను సంప్రదిస్తే నంబర్స్ ఎలా ఉన్నాయి, పేరులో కరెక్షన్స్ అవసరమా, ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా. నేనైతే పేరులో ఒక అక్షరం మార్చి అదృష్టం వచ్చేలా చేస్తాను. Lucky number, lucky mobile number, lucky stones.
మీ పేరులో బలం తెలుసుకోవాలి అనుకుంటున్నారా? న్యూమరాలజీ ప్రకారం పేరులో స్వల్ప మార్పులు చేసుకోవాలి అనుకుంటే మీ ఫుల్ నేమ్, డేట్ ఆఫ్ బర్త్ని 9951197198 నెంబర్కి వాట్సాప్ చేసి కిరణ్ నెహ్రూ గారి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి.